గద్వాల జిల్లా కేంద్రంలోని ఎస్టీ హాస్టల్లో పదిహేను మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్, ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు, ట్రీట్మెంట్ అందించిన వైద్యులు. గద్వాల జిల్లా కేంద్రంలోని ఎస్టీ హాస్టల్లో ఉదయం సుమారు పదిహేను మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అవ్వడం జరిగింది. ఇక ఫుడ్ పాయిజన్ అయిన సుమారు పదిహేను మంది విద్యార్థులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. ఉదయం ఎనిమిది గంటల సమయంలో విద్యార్థులు హాస్టల్లో ఉప్మా తిన్నారని, మరికొందరు అరటి పండ్లు బిస్కెట్లు తిన్నారని, తిన్న తర్వాత స్కూల్ వెళ్లిన అరగంటకు కళ్ళు తిరగడం, మబ్బులు రావడంతో వాంతులు మొదలు కావడంతో గమనించిన స్కూల్ యాజమాన్యం హాస్టల్ వార్డెన్కు తెలిసి ఫుడ్ పాయిజన్ అయిన విద్యార్థులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించినట్లు తెలిపారు. విద్యార్థులు మాట్లాడుతూ విద్యార్థులకు పెట్టిన ఉప్మాలో పురుగులు రావడం జరిగిందని, ఇట్టి విషయాన్ని వార్డెన్కు తెలపడం జరిగిందని, ఆ ఉప్మాను పారవేయడం జరిగిందని, ఆ తర్వాత అరటి పండ్లు బిస్కెట్లు ఇవ్వడంతో అవి తిన్నామని, స్కూల్ వెళ్లిన అరగంటకే వాంతులకు మబ్బులు రావడం, కడుపు నొప్పి రావడం జరిగిందని విద్యార్థులు తెలిపారు.
ఒకరు చెప్పండి.
నా పేరు ఎన్ చరణ్ నాయక్.
ఇక్కడ చూడు, గట్టిగా.
నా పేరు ఎన్ చరణ్ నాయక్. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. పొద్దున ఏమో మా హాస్టల్లో ఉప్మా పెట్టారు.
మైక్ సెక్క పట్టుకో.
ఉప్మా పెట్టినప్పుడు పురుగులు వచ్చింటే సార్ చెప్పినాం. సార్ చెప్పింటే సర్లేయండి, తర్వాతకి మళ్ళా వండిస్తాం, అప్పుడు తిందురులే అన్నాడు. ఇంకా వీళ్ళు అట్లనే వినకుండా స్కూల్కి వచ్చేసారు. స్కూల్కి వచ్చేసిన తర్వాత ప్రేర్లోనే పడిపోయారు కొంతమంది. అందువలన వీళ్ళకి ఇట్లా
గట్టిగా.
పురుగులు వచ్చింటే తినకుండా పడేసిన.
ఏమైంది మళ్ళీ?
ఇంకా వాళ్ళు తినకుండా వచ్చేసారు స్కూల్కి.
వాంతులైనా?
లేవు,
కడుపు కడుపు నొస్తుందా?
కడుపులు ఏం నొస్తలేవు వాళ్ళకి, చక్కెర వచ్చినట్టు వచ్చి కింద పడిపోయారు.
Okay.
My studying in ninth English medium. మా హాస్టల్లో పొద్దున్న ఉప్మా వేసినారు, దాంట్లో పురుగులు ఉన్నాయి. ఇంకా పిల్లలు తిన్నారు. సార్ పాడేయమన్నారు చెప్పింటే ఇంకా ఒక రెండు అరటి పండు ఒక బిస్కెట్ ఇచ్చినాడు. తర్వాత వండిపిస్తున్నాడు. ఇంకా స్కూల్ నుండి వచ్చి ఇంకా వా వాంతిలు ఏమీ లేదు, కడుపు నొచ్చి ఇంకా అందరు పిల్లలకి చక్రం వచ్చి కింద పడినారు. ఇంకా హాస్పిటల్కి
పేరు?
పొద్దున టిఫిన్ పెట్టినప్పుడు పురుగులు వచ్చినాయి. పురుగులు వస్తే సార్ చెప్తే పాడేయమన్నాడు. దానికి పిల్లలందరికీ ఇంకా టిఫిన్ చేపియలేదు. అరటిపండు బిస్కెట్ ఇచ్చి స్కూల్కి పంపిస్తే స్కూల్లో అందరు కళ్ళు తిరిగి పడిపోయినారు.
ఎంతమంది?
ఇరవై మంది దగ్గరకి కళ్ళు కళ్ళు తిరిగినాయి. ఉప్మాలో పురుగులు వచ్చినాయి సార్.
తిన్నారా?
తిన్న కొంతమంది తిన్నారు. చూసిన తర్వాత పడేసినాం.
Okay sir.
ఈరోజు ఉదయము ఎస్టీ బాలుర హాస్టల్ నుంచి సుమారు పదిహేను మంది బాలురు మా హాస్పిటల్కి సస్పెక్టెడ్ ఫుడ్ పాయిజనింగ్తో వచ్చారు. ఈరోజు ఉదయం వాళ్ళు బూస్ట్, ఉప్మా, ఇంకా రాగి జావా అవన్నీ తాగినారని చెప్పినారు. వాళ్ళ అరటిపండు కూడా తిన్నారని చెప్పారు. దాంట్లో వాళ్ళు సస్పెక్టెడ్ ఏమైనా చీమలు అట్లా ఏమైనా వచ్చాయని కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి వాళ్ళకి చికిత్స అందించడం జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ కండిషన్ స్టేబుల్గానే ఉంది ప్రస్తుతానికి.
ఓకే.
ఉదయం బూస్ట్ పోసినాం సార్. అంటే మా వర్కర్ ఏం చేసిండంటే రాగి మాల్ట్ పోయాలి అని బూస్ట్ కలిపేసిండు అట్లని. ఫస్ట్ బూస్ట్ తాగినరు, బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినాం సార్ బూస్ట్తో పాటు పిల్లలకు. తిన్నారు, బూస్ట్ తిన్నారు, బిస్కెట్ తిన్నారు, ఏమీ లేదు సార్. ఉప్మా ఉంది సార్ ఈరోజు మెనూలో, ఉప్మా పెట్టినాం సార్. ఉప్మా పప్పుల పొడి, పుట్నాల పొడి సార్, అదే పెట్టినాం సార్. పెడితే పిల్లలు ఏమైండ్రు అంటే కొంచెం మందికి, చాలామందికి ఉప్మా ఇంట్రెస్ట్ లేదు సార్, తినలేకపోయినరు. అంటే మాకు వద్దు వద్దు అని అన్నారు. అంటే సరే మీ అంటే నేను వాళ్ళకు కొంచెము చీమలు వచ్చినాయి అది ఇది అంటే వాళ్ళు ఒక ఒక చేస్తే అందరూ ఉప్మా పడేసారు సార్. పడేస్తే నేను వాళ్ళకు ఎవరైతే పడేసారో ఆ పిల్లలకి అందరికీ రెండు అరటి పండ్లు ఒక బిస్కెట్ ఇచ్చిన సార్ ఎంబడే. నేను ఎంబడే ఇచ్చేస్తే స్కూల్కి పోయిన తర్వాత కొంతమంది పిల్లలు అసలు ఉప్మానే తినలేదు సార్. ఉప్మా చీమలు అంటే చిన్న చిన్న పురుగు లాంటివి వచ్చినాయి సార్.
సార్, పురుగులు వచ్చినాయని
మేము అందరం పడేయమని చెప్పినాము, అన్నం కూడా చేసినాం సార్. ఎంబడే ఎంబడే అన్నం చేస్తే స్కూల్కి వెళ్ళిపోయి మేము ఇంటర్వెల్లో అన్నం పెడదాం అనుకున్నాం సార్.
ఎంతమంది పిల్లలు వచ్చారు సార్?
పది మంది సార్.
పదిహేను మంది సార్.
అంతేగాని పిల్లలకైతే ఏమైతే లేదు సార్. మిగతా పిల్లలైతే అందరు బాగానే ఉన్నారు.
ఫుడ్ పెట్టినప్పుడు మీరు లేరు అనేటువంటిది సమాచారం.
ఉన్నా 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 నేను ఉన్నా నేను ఉన్నా ఫుడ్ పొద్దున్న ఆరు గంటలకి, ఉదయం ఆరు గంటలకే పోయినా సార్ నేను డ్యూటీకి. సీసీ కెమెరా ఉదయం ఆరు గంటల నేను డ్యూటీ టైంలో ఆ టైంలో డ్యూటీ ఉన్నా, ఉప్మా తినేటప్పుడు డ్యూటీలో ఉన్నా నేను. ఆ.